ఈ Bible Open University India International ఉంది కదండి, వాళ్ళు మాత్రము నమ్మకండి. ప్లీజ్ మా మాట వినండి, నమ్మకండి. ఎందుకంటే వాళ్ళు ముందర ఏం చెప్తారంటే, దేవుని పని చేయండి, దేవుని సువార్త పని చేయండి, దేవుని పని చేసే పిల్లలే మా పిల్లలు, నా కొడుకులు అని చెప్తారు ముందర. తర్వాత మాలాంటి వాళ్ళు ఏం చేస్తామంటే దేవుని పని చేయడానికి ఉన్నదంతా అమ్మి సేవ చేస్తామండి, సువార్త పని చేస్తాము. అది ఎంతవరకు అంటే సంవత్సరానికి ఎనిమిది లక్ష పది లక్షల దాకా ఖర్చు చేసి చేస్తాను, చేశాము. అంటే వాళ్ళకి తెలుసు, నేను కర్ణాటక మానివి నుంచి ఒక కార్ వేసుకొని వైజాగ్కి వెళ్ళి అక్కడి నుంచి రెండు వందల నలభై సింహగర్జన బుక్కు తీసుకొని వచ్చి ఫ్రీగా పంచానండి. ఏమండి, తర్వాత ఏమంటే బ్లడ్ డొనేట్ క్యాంప్ అయినా, వస్త్రదానం కార్యక్రమం అయినా, ఈ రెండు వేల పద్నాలుగులో ఒక ర్యాలీ చేశాను మానవిలో. ఆ ర్యాలీ చేసేటప్పుడు ఒక ఒక బయట ఒక మూడు వేల మంది ఉన్నారు. బయ మూడు వేల మంది ఉంటే ఈ సంతోష్ కుమార్ గారు వచ్చారు. అప్పుడు ఈ క్రీస్తు విరోధులు, క్రీస్తు విలో విరోధులు ఎవరు ఉంటారు కదా, ఈ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ప్రిన్సిపల్ అనేవాళ్ళు, వాళ్ళు తెట్ట లుచ్చవాళ్ళు వారు. ఏమండి, వాళ్ళు సంతోషాన్నతో గొడవ పడ్డారు. రామన్న పిలిస్తే ఎందుకు వచ్చారు, రామన్న పిలిస్తే ఎందుకు వచ్చారని. అప్పొద్దు మూడు వేల మంది ఉన్నారు బయట. ఏమండి, నేను రాయచూరులో కూడా ర్యాలీ చేశాను. తర్వాత ఉపేంద్రన్న వచ్చారు. తర్వాత రాయచూరులో ఒక మీటింగ్ చేశాను, పెద్ద జాన్సన్ అన్న మీటింగ్ అది. ఆ మీటింగ్ బ్రహ్మాండంగా జరిగింది. ఏమంటే చివరిగా కోసిగిలో మీటింగ్ జరిగినప్పుడు మన ఆత్మీయ తండ్రి జయశాలి గారికి ఒక కారు, ఏదో ఏదో కారు పెట్టారు. నాన్న మీరు మంచి కారు తీసుకొని రమ్మా రా అంటే నేను మానివి నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి ఒక ఫార్చునర్ కారు తీసుకొని వెళ్ళాను. ఇదంతా అప్పుడు నాకు పని చెయ్యి పని చెయ్యి పని చెయ్యి అని చెప్పారు. నిన్న ఏమండి, నేను దేవుని పని చేసిన, దేవుని దగ్గర నాది పేరు ఉంది. కానీ యూనివర్సిటీలో ఎంత పని చేశానండి, ఎంత పని, ఓ సంవత్సరానికి పది లక్షల దగ్గర చేశాను. బస్సాపూర్లో ప్రసన్న వచ్చినప్పుడు బస్సాపురం మీటింగ్లో రత్నమయ్య గారు చెప్తే స్టేజ్ కూడా నేనే వేసాను, ఆర్వీలో కూడా స్టేజ్ కూడా నేనే వేసాను. ఎంతెంతో సువార్త పని మీద చేశానండి. తర్వాత ఏమైపోయిందంటే ఇప్పుడు నేను ఏమైనా దేవుని పని చేయాలంటే ప్రిన్సిపల్స్ని అడగాలంట. ఈ ప్రిన్సిపల్స్ని అడిగితే ఏమంటారంటే మా కాళ్ళ కిందనే ఉండాల మీరు అని అంటారు. మా కాళ్ళ కిందనే ఉండాల మీరు. ఏమండి, వీళ్ళు ప్రిన్సిపల్స్కి ఇచ్చారు కదా ఈ సర్టిఫికెట్ అనేది, ఈ ప్రిన్సిపల్ సర్టిఫికెట్ ఇచ్చారు కదా, వీళ్ళ దగ్గర ఒక సర్టిఫికెట్ తీసుకుంటే మంచిది ఉంటుంది. అది ఏ సర్టిఫికెట్ అంటే మీరు ఎంతమంది ప్రిన్సిపల్ పోస్ట్గా ఇచ్చారు కదా, ఎన్ మీరు ప్రిన్సిపల్ పోస్ట్గా ఒక లెటర్ ఇచ్చారు కదా, సర్టిఫికెట్ ఇచ్చారు కదా, వాళ్ళ దగ్గర ప్రిన్సిపల్స్ దగ్గర మీరు ఒక లెటర్ తీసుకోండి. ఏమని లెటర్ అంటే క్రిస్టియన్ కన్వర్టెడ్ అయ్యి ఉండాలి వాళ్ళు, గవర్నమెంట్ సర్టిఫికెట్ ఉండాలి. క్రిస్టియన్ కన్వర్టెడ్ అయిన వాళ్ళకి మీరు ప్రిన్సిపల్ పదవి ఇస్తే, ప్రిన్సిపల్ పోస్ట్ ఇస్తే, ప్రిన్సిపల్ లెటర్ ఇస్తే మంచిది. లేదంటే మేము అదర్స్ క్యాస్ట్ వాళ్ళు యేసుప్రభుని నమ్ముకొని ఉన్నదంతా అమ్మి ఎంతో సువార్త పని ఎంతో డబ్బులు ఖర్చు చేసి ఇప్పుడు మేము చచ్చిపోతే మేము ఏమైనా కూడా యూనివర్సిటీ మాతి మా మమ్మల్ని పట్టించుకోరు. ఏమండి, పట్టించుకోరు. అలాగే ఏమైనా చేయాలంటే ప్రిన్సిపల్ అడగాలంట, అప్పుడు చెప్పాలా మీరు? ఎవరినైనా ఎవరు మీరు యూనివర్సిటీ వాళ్ళకి చెప్తున్నాను, ఏదైనా ఖర్చు ఎవరైనా చేస్తున్నారంటే వాళ్ళకి చెప్పాలా ఏమని, ప్రిన్సిపల్ మీరే చేయాలా ఖర్చు, ప్రిన్సిపల్ మీరే ఖర్చు చేయాలా అని వాళ్ళకి చెప్పండి ప్రిన్సిపల్స్కి. ఎవరెవరో ఖర్చు చేసి ఎవరెవరో డబ్బులు పెట్టి, ఎందుకంటే మన ఆత్మీయ తండ్రి జయశాలి గారు యూనివర్సిటీ మా వెనక ఉంటుందని ఎంతో కష్టపడి ఎంతో కూలి పని చేసి డబ్బులు ఖర్చు చేసేవాళ్ళం మేము. ఏమండి, ఈ మీరు చెప్పాను కదా, మీరు సర్టిఫికెట్ ఇస్తున్నారు కదా, ఈ నెక్స్ట్ సెమినార్ వస్తుంది కదా, సర్టిఫికెట్ ఇచ్చేటప్పుడు వాళ్ళ దగ్గర మీరు క్రిస్టియన్ కన్వర్టెడ్ గవర్నమెంట్ సర్టిఫికెట్ ఉన్నదా లేదా వాళ్ళకి మీరు ఇస్తే మాలాంటి వాళ్ళకి మంచిది. ఏమండి, మీరు లేదంటే మీరు ఏమవుతుంది, మీది పద్ధతి ఏమవుతుందంటే మీరు ఒక మతంలో మతం వాళ్ళని ప్రేమించే వాళ్ళు అవుతారు, ఒక మతం వాళ్ళని ప్రేమించే వాళ్ళు అవుతారు. సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించని అని యేసుప్రభు చెప్తే సర్వలోకంలో అన్ని జనాలు అన్ని కులాల వాళ్ళు ఉంటారు, వాళ్ళ కులాల వాళ్ళ దగ్గర వెళ్ళి సువార్త చెప్పాలా. ఏమండి, యేసుప్రభుని నమ్ముకున్న తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలాగ అయిపోతుందంటే చచ్చిపోవాలి వాళ్ళు. ఈ సర్టిఫికెట్ తీసుకుని యూనివర్సిటీలో ప్రిన్సిపల్గా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, ఊతులండి, అబద్ధాలు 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 అబద్ధాలు, ఏం విశ్వాసులు ఉండరు. అబద్ధాల మాటలు చెప్పి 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 ఇచ్చాకు వచ్చేసింది. ఇలాంటి బతుకు బతికే కన్నా ఎక్కడైనా పోయి సచ్చేది చచ్చిపోయేది మంచిది. ఈ మన రాయచూరు డిస్టిక్లో ఉన్న ప్రిన్సిపల్స్ ఏమి ఉన్నారు కదా, ఛీ, అలాంటి వాళ్ళకి యూనివర్సిటీ సపోర్ట్ కొద్దిగా మాలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే మంచిది. ఎంతో చేను ఉంటుంది, ఎంతో ఆస్తి ఉంటుంది, భర్త చచ్చిపోతే భార్యకి డబ్బులు ఇస్తున్నారు, ఇల్లు కట్టిస్తున్నారు. మాలాంటి వాళ్ళకి ఏమైందండి, మేము ఎంతో ఖర్చు చేసి చేసాం కదా. రెండు వేల పదిలో ఒక తెలుగులో ఉన్న పాట కన్నడలో ఎంత చేసాం తెలుసా, పన్నెండు పదహైదు పాటలు సూపర్గా కన్నడలో చేసిన వాడిని నిన్న. ఏ ప్రిన్సిపల్ చేశారు చెప్పండి, నేను చేసినట్ల పని ఏ ప్రిన్సిపల్ చేశారు? ఇక్కడ కర్ణాటకలో డిప్యూటీ డైరెక్టర్ కూడా చేసింది నేను చూడలేదు. ఎందుకంటే డిప్యూటీ డైరెక్టర్ వాళ్ళకి ఇచ్చారు కదా, వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, యాభై కోట్లు ఉన్నాయి, వాళ్ళకి మీరు డిప్యూటీ డైరెక్టర్గా ఇచ్చారు వాళ్ళు, ఎందుకంటే మీకు పంపిస్తారు కదా, అందుకే.